భారత రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న రెపో రేటు తగ్గింపు గురించి ఓసారి క్విక్గా చూసేద్దాం. సో ఆర్బీఐ మళ్లీ వడ్డీ రేట్లను తగ్గించేసింది. దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వడమే దీని లక్ష్యం. సరే, మరి ఈ నిర్ణయం మన జేబు మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది? అదే ఇప్పుడు చూద్దాం. మొదటి విషయమేంటంటే ఆర్బీఐ రెపో రేటుని తగ్గించింది. అంటే బ్యాంకులు ఆర్బీఐ దగ్గర అప్పు తీసుకునే వడ్డీ రేటన్నమాట. దాదాపుగా ఒక పావు శాతం, అంటే ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించారు. దీంతో కొత్త రేటు ఫైవ్ పాయింట్ టూ five శాతానికి వచ్చేసింది. ఈ డెసిషన్ను ద్రవ్య విధాన సమితి ఏకగ్రీవంగా తీసుకుంది. ఇక రెండో పాయింట్, మనమీద దీని ప్రభావం ఏంటి? ఇదే అసలైన గుడ్ న్యూస్. ఈ తగ్గింపు వల్ల మీ హోమ్ లోన్, కార్ లోన్ లేదా పర్సనల్ లోన్ల ఈఎంఐలు తగ్గే ఛాన్సుంది. ఇది చాలామందికి పెద్ద రిలీఫ్ కదా. ఫైనల్గా ఇది హఠాత్తుగా జరిగింది కాదు, ఇదొక ట్రెండ్లో భాగం అని మనం గుర్తుంచుకోవాలి. ఈ సంవత్సరంలో ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించడం ఇదే మొదటిసారేం కాదు. ఇంతకు ముందు కూడా ఫిబ్రవరి, ఏప్రిల్, జూన్ నెలల్లో కూడా రేట్లను తగ్గించారు. సింపుల్గా చెప్పాలంటే ఆర్బీఐ వరుసగా రేట్లు తగ్గించడం వల్ల లోన్లు తీసుకున్న వాళ్ల నెలసరి భారం తగ్గే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.